ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
Battery voltage 55.0, altitude 5.1, speed 3.
right right side తీసుకో. డైరెక్షన్ మార్చు, direction మార్చు. Very good. వచ్చేసాయి, ఫ్రంట్కి వచ్చి బ్యాక్ వచ్చేసాయి, బ్యాక్ వచ్చేసాయి. Okay, stop. Right side తీసుకో. ఓకే, ఫ్రంట్ మూవ్ వెళ్ళు.
Level first voltage. Battery voltage 54.9, altitude, level first voltage.
54 నాకు అది సెకండ్ Voltage ఏమన్నా?
అవును.
Level first voltage.
Okay, back వచ్చేసాయి మళ్ళీ.
Level first voltage.
గట్టి మీద చూద్దాం, స్ట్రైట్గా వస్తుందా వస్తుందా?
Battery level first voltage.
నిదానంగా వచ్చేసి ల్యాండింగ్ చేసేసి.
Okay okay okay.
Level first voltage.
ఆపకూడదు కదా మధ్యలో ఇది.
ఆపకూడదు. నువ్వు landing వచ్చే పొజిషన్కి అప్పుడు నువ్వు డైరెక్షన్ ఎలా తీసుకున్నావో అలా తీసుకేసుకొని
Level first voltage.
ఆ నుంచి ఎంత స్పీడ్ వచ్చినా ఏం కాదు కదా.
ఆఫ్ చేసుకో. ఏం కాదు, వచ్చేసి. ఓకే, ఇప్పుడు నువ్వు ల్యాండింగ్ ఎక్కడ చేయాలనుకుంటున్నావో అక్కడ స్ట్రైట్ చేసుకో ఫస్ట్.
Voltage 54.8, altitude 5.0, speed, level first voltage.
Okay okay okay.
వచ్చేసేయి, back వచ్చేసేయి, బ్యాక్ వచ్చేసి. Okay, stop stop. ఇప్పుడు రైట్ సైడ్ కొద్దిగా తీసుకో, రైట్ సైడ్. ఓకే, ల్యాండింగ్ చేసేసి నిదానంగా ల్యాండింగ్ చేయి.
Level first voltage.
ఏమి నిదానం చేస్తుంది.
అదే ల్యాండింగ్ చేసి, ల్యాండింగ్ చేసి,
Level first voltage. Battery
ఈ లెవెల్లో దిగితే ఏం కాదు కదా.
ల్యాండింగ్ చేసి, ఏం కాదు, ల్యాండింగ్ చేసి. ఓకే, ఆఫ్ అయ్యేంత వరకు అలానే పట్టుకో.
level first voltage. Disarm.
Okay.